సముద్రంలా లోతైన, గగనంలా విస్తరించిన అజరామరమైన స్నేహబంధాలన్నింటిలో అత్యుత్తమమైనది శ్రీకృష్ణ సుదామ స్నేహం. ఈ స్నేహం సాధారణ బంధం కాదు. ఇది దైవ స్నేహం, నిష్కామ ప్రేమకు ప్రతీక. మధురలో వసుదేవ దేవకుల కుమారుడైన శ్రీకృష్ణుడు తన బాల్యలీలలను గోకులంలో ఆడి అనంత రాక్షసులను సంహరించిన తరువాత యవ్వనానికి చేరుకున్నాడు. వేదాధ్యయనం, ధర్మశాస్త్రాలు నేర్చుకోవడానికి సాందీపని మహర్షి ఆశ్రమంకు వెళ్లాడు. ఆ ఆశ్రమం ప్రఖ్యాతి ఆకాశాన్ని తాకింది. దూర ప్రాంతాల నుండి బ్రాహ్మణ కుమారులు, క్షత్రియులు, వైశ్యులు వచ్చి విద్యాభ్యాసం చేసేవారు. వారిలో ఒకడు సుదాముడు. అతను పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. కాని వినయం, నిజాయితీ, జ్ఞానదాహం అతనిలో ఎక్కువ. కృష్ణుడు తొలిసారి సుదాముని చూశాడు. మెరుస్తున్న కళ్ళు, చిరునవ్వు, సహజసిద్ధమైన వినయం, ఇవన్నీ కృష్ణుని హృదయాన్ని హత్తుకున్నాయి. అలాగే సుదాముడు కృష్ణుని కాంతిమయ రూపాన్ని చూశాడు. సాందీపని ఆశ్రమంలో నియమాలు కఠినమైనవి. ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే లేచి నదిలో స్నానం, తరువాత గాయత్రి జపం, వేద పఠనం, సాయంత్రం సమిధలు సేకరించి గురువు కోసం హవనాలు నిర్వహించడం, యజ్ఞకార్యాలు చేయడం. కృష్ణుడు, సుదాముడు ఎప్పుడూ కలిసే ఉండేవారు. చదువులో ఒకరికి ఒకరు సహాయం చేసేవారు. భోజన సమయంలో ఒకే పాత్ర పంచుకునేవారు. రాత్రివేళలు నక్షత్రాల కింద కూర్చుని జీవిత స్వప్నాల గురించి మాట్లాడుకునేవారు. సుదామునికి ఆహారం తక్కువైనా కృష్ణుడు ఎప్పుడూ తన భాగాన్ని పంచేవాడు.